సంజీవ్, వీడిది మహానంది మండలం, అల్లింగరం విలేజ్ ఇతంది. తర్వాత రెండవ అతను వచ్చి అద్వానప్ నవీన్ కుమార్, సన్ ఆఫ్ వెంకట సుబ్బయ్య, మొలకల కొండల విలేజ్, సిద్ధాపురం మండలం, నెల్లూరు డిస్టిక్ అతను. ఇతను వచ్చి వీనికి జైల్లో పరిచయం. పీడీ యాక్ట్ పెట్టినప్పుడు జైల్లో ఫ్రెండ్ అయ్యి ఆ విధంగా వాడికి హెల్ప్ చేయడం జరిగింది. తర్వాత పల్లపు సుబ్బరాయుడు, సన్ ఆఫ్ లింగమయ్య, దేవానగర్, నంద్యాల టౌన్ వాడు మూడవ ముద్దాయి. తర్వాత sugar Shetty Madan Gopal alias son of Maddileti, వీడొచ్చి gas అంటారు అలియాస్ వీడు. తర్వాత బంగి శివ ఉరఫ్ కుక్కల శివ, సన్ ఆఫ్ బంగి బాబు, జగజ్జన్ నగర్, నంద్యాల టౌను. వీడు వచ్చి వానికి అసిస్టెన్స్ ఇవ్వడము, ప్లానింగ్, కాన్స్పిరసీ వీటిల్లో వీడు ఉండడం జరిగింది. తర్వాత షేక్ మహమ్మద్ ఇస్మాయిల్, సన్ ఆఫ్ షేక్ మాలిక్ బాషా, ఫకీర్పేట, సాయిబాబా నగర్, నంద్యాల టౌన్, వీడు కూడా పార్టిసిపేట్ చేశాడు. తర్వాత చాకలి మద్దిలేటి, ఇది వీడు 21 ఇయర్సే. చాకలి సన్ ఆఫ్ చాకలి చంద్రుడు, తెలుగుపేట, బనగానపల్లి టౌన్, now at Shilpanagar, Nandyal టౌన్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వీనికి యాక్టివ్ అసోసియేట్స్, ఫ్రెండ్స్. ఆ విధంగా వీనికి హెల్ప్ చేసి వీడిని మర్డర్ చేయడం జరిగింది. ఇది దానికి సంబంధించినటువంటి నేపథ్యం. దాంట్లో మా సిఐ, తాలూకా సిఐ, త్రీ టౌన్ సిఐ, మిగతా మా క్రైమ్ సిబ్బంది అంతా కూడా అసిస్టెన్స్ తీసుకొని వెంటనే దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది. సంజీవ్కుంది, తర్వాత సుబ్బరాయుడుకుంది, గ్యాస్ గాడికి కూడా ఉంది. గ్యాస్ గాడికి ఉంది. తర్వాత చాకలి మద్దిలేటికి ఉంది. మద్దిలేటి వీళ్ళకి సంబంధించి రౌడీ షీట్.